సమగ్ర శిక్ష జేఏసీ 10 సంవత్సరాల భవిష్యత్ ఐక్యత సభ, భవిష్యత్తు పోరాట సభ రెండింటినీ కలిపి నిర్వహించుకుంటున్నటువంటి రాష్ట్ర నాయకత్వం కళ్యాణి మేడం గారు, అలాగే కాంతారావు గారు, ఏపీజేఏసీ గౌరవ అధ్యక్షులు ఏవి నాగేశ్వరరావు గారు, వేదిక మీద ఉన్నటువంటి UTF రాష్ట్ర నాయకులు విజయ్ గౌరీ గారు, అలాగే వేదిక మీద ఉన్న అన్ని జిల్లాల నాయకత్వానికి ఆంధ్రప్రదేశ్ సైక్ ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ ఉద్యమ అభినందనలు, జేజేలు అభినందనలు మీ అందరికీ కూడా ప్రత్యేకించి తెలియజేస్తాం. కాంతారావు గారు భవిష్యత్తు కార్యాచరణ ప్రకటించారు. ఒకటైతే మేము స్పష్టంగా చెప్పదలసింది, సమస్యల పరిష్కారానికి ప్రాతినిధ్యాలతోటే పరిష్కారం కావు, అయ్యే రోజులు పోయాయి. అందుకనే ఇప్పుడు రణమా శరణమా అని మనం పిలిపిస్తే, రణానికా శరణమా అంటే జేఏసీ సమగ్ర శిక్ష అయినా, UTF అయినా, సిఐటి అయినా రణమా శరణమా? ఏది రణమని ఊరికి అలా పెట్టుకుంటే ఏం ఉపయోగం? రణమా శరణమా? పైకెత్తాలా, చేయి పెట్టాలా, పిడికెలు బిగించాలా, పిడికెలు అలా బిగించి పట్టుకోవాలా. రణమా శరణమా అంటే ఇది వెళ్ళాలి సమగ్ర శిక్ష అధికారులకి, రాష్ట్ర ప్రభుత్వ అధికారులకి చేరాల్సింది అది. మేము దేనికైనా రణానికి సిద్ధమే తప్ప శరణానికి సిద్ధంగా లేం. ఒకవేళ శరీరంలో, బాడీలో ఏ పార్ట్ అయినా శరణమే అంటే మరణమే తప్ప దేనికి ఉపయోగపడదు. అందుకనే శరీరంలో ఏ పార్ట్ కూడా ఎప్పుడు శరణమనదో, పీల్చుకునే ఊపిరితిత్తు కూడా ఎప్పుడు శరణమనదో, చివరి క్షణం వరకు ఆక్సిజన్ లెవెల్ని పెంచుకునే ప్రయత్నమే చేస్తుంది. అందుకనే రణానికే సిద్ధపడాలనేది పిలిపిస్తా ఉన్నాం. ఆ రణం, మీరు చేసేటువంటి ఆ రణం మీ హెచ్ఆర్ పాలసీని తీసుకురావాలి, మీకు పర్మనెంట్ చేసేటువంటి పనిని సంపాదించాలి. ఇవాళ మినిమం టైం స్కేల్ని సాధించే పనిలోకి వెళ్ళాలి. ఇది మరింత ఐక్యతతో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి. మీ ప్రయత్నంలో మేమేదో మద్దతు ప్రకటించి ఇంట్లో కూర్చోవటమే కాదు, ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ ఖచ్చితంగా మీతో భుజం భుజం కలిపి రోడ్ల మీదకి ప్రత్యక్షంగా కూడా వస్తామనేది సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. 1,03,000 మంది ఉపాధ్యాయులు ఉన్నాం యూటీఎఫ్లో, 1,03,000 మందిమి. వీళ్ళందరం కూడా మీ ఉద్యమంలో భుజం భుజం కలిపి ముందుకు వచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఈ మాట నేను చెప్తున్నది, కష్టకాలం వచ్చినప్పుడు ఎవడు ఎటు నిలబడతాడో తేల్చుకోవాల్సిన సమయం. సాధారణంగా నల్లేరు మీద నడకలాగా వెళ్ళిపోతున్నప్పుడు పడవ పెద్ద ఎవడో ఎటైనా ఏదో దిక్కున వెళ్ళిపోతానే ఉంటుంది. కానీ కష్టకాలం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు ఎవరు ఎటు పక్క నిలబడతారు? పాలకవర్గం ప్రక్క నిలబడేది ఎవరు, ప్రజల పక్షం నిలబడేది ఎవరో తేల్చుకోవాల్సిన సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రజల పక్షాన, ఉద్యోగ ఉపాధ్యాయుల పక్షాన నిలబడేటువంటి మన జేఏసీ నిలబడుతుందా లేదో కూడా తేల్చుకోవాల్సినటువంటి సందర్భం ఉంది. ఎందుకని మన హెచ్ఆర్ఏ పాలసీని అమలు చేయట్లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం? ఎందుకని ఈ రోజున మనకి మినిమం టైం స్కేల్ ఇవ్వటం లేదు? ఈరోజు రాష్ట్రంలో 11 లక్షల మంది ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళల్లో పర్మనెంట్ ఉద్యోగులు 5.5 లక్షల మందే. ఇంకా పూర్తి డీటెయిల్స్ ఏవి ఎన్నగారు చెప్తారు మీకు. ఈ 5.5 లక్షల మంది పర్మనెంట్, మిగిలిన 5.5 లక్షల మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీసే. వీళ్ళెవరికీ పెన్షన్ ఇవ్వాల్సిన పని లేదు ఈరోజు రాష్ట్రంలో. ఉద్యోగ భద్రత ఇవ్వాల్సిన పని లేదు. పని గంటల్ని కూడా అమలు చేయాల్సిన పని లేదు. ఇప్పటికీ ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళకు కూడా పని గంటల్ని అమలు నుంచి తీసేసేటువంటి చట్టాన్ని శాసనసభలో ఏకగ్రీవంగా అమలు చేసుకునే ప్రయత్నం చేశారు. శాసన మండలిలో కూడా ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం రకరకాల వైఎస్ఆర్ వాళ్ళు కూడా ఇవాళ పని గంటల పెంపుకి ఆమోదం బయటికి వచ్చి బాయ్కాట్ చేసి ఆమోదానికి సపోర్ట్ చేశారు. శాసన మండలిలో వ్యతిరేకించవచ్చు, కానీ ఈరోజు పాలకవర్గమైనా ప్రతిపక్షమైనా మన పని గంటలను పెంచింది. ఇవాళ మండలాల్లో మనం చేస్తున్న పని ఏమిటి? మనం సిఆర్టీలుగానో కంప్యూటర్ ఆపరేటర్స్గానో మరొక పనో చేస్తున్నటువంటి మెసెంజర్స్గా చేస్తున్న పని ఏమిటి? మనం ఏం పని చేయాలి? మనం పాఠశాలకి ఎంఆర్సీకి మధ్య అనుసంధానకర్తలుగా ఉండాలి, డేటాని ఇచ్చేటువంటివి ఉండాలి. ఎవరికి ఇస్తున్నాం ఈ డేటా? నేను ఒక్కటైతే స్పష్టంగా చెప్తా ఉన్నాం, ఎవరికి ఇస్తా ఉన్నాం ఈ డేటా? ప్రభుత్వానికి ఇస్తున్నాం. మనం క్లారిటీగా ఉండాల్సింది ఏంటంటే ప్రపంచ బ్యాంకు సాల్ట్ పథకానికి ఇస్తున్నాం. ప్రపంచ బ్యాంకు సాల్ట్ పథకానికి ఇస్తున్నాం, ప్రభుత్వం ఏమీ ఉపయోగం లేదు. గుర్తుపెట్టుకోవాలి, 2021లో సాల్ట్ పథకంతో ఒప్పందం చేసుకుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. దాన్ని అమలు చేసే బాధ్యత సమగ్ర శిక్ష తీసుకుంది. ఈ సమగ్ర శిక్షలో తీసేటువంటి వాళ్ళందరూ ఇవాళ మీరు మధ్య మధ్యలో ఇందాక మనవాడు చెప్తున్నాడు మీకు భవిష్యత్తులోని వాళ్ళంతా పలుకుతుందంతా చిలక పలుకులే పలుకుతున్నారు. సమగ్ర శిక్ష నాయకత్వం అధికారులు ఎవరైనా మాట్లాడే మాటలన్నీ సాల్ట్ పథకం ఆమోదంతో తీస్తున్నటువంటి 2021లో రాష్ట్ర ప్రభుత్వం 1860 కోట్ల అప్పు కోసం సాల్ట్ పథకాన్ని ప్రపంచ బ్యాంకు నుంచి తెచ్చుకుంది. ఆ సాల్ట్ పథకంలో వాళ్ళు చెప్పింది ఏమంటే 1860 కోట్ల రూపాయలు మీకు ఇస్తే మీరు క్లస్టర్ పాఠశాలలు పెట్టండి, దాంట్లో పనిచేసే ఉద్యోగుల సంఖ్యను తగ్గించండి, ఉపాధ్యాయులకు సంబంధించి ఎలిమెంటరీ పాఠశాలల్ని 3, 4, 5 తరగతులు విభజన చేయండి, 1, 2 తరగతులుగా మార్చండి, వాటికి ఫౌండేషన్ పాఠశాలను పెట్టండి, వీటికి మోడల్ ప్రైమరీ స్కూల్స్ అని పెట్టండి, ఉపాధ్యాయుల్ని తగ్గించండి.
మీ యొక్క బడ్జెట్ని తగ్గించుకోండి. గతంలో విద్యాశాఖలో బడ్జెట్ 11.8% బడ్జెట్ ఉండేది బడ్జెట్ రాష్ట్ర బడ్జెట్లో. కానీ ఈ సాల్ట్ పథకం అమలైన దగ్గర నుంచి రాష్ట్ర బడ్జెట్లో అమలు చేస్తున్నటువంటి బడ్జెట్ ఎంతో తెలుసా? 9.8. దానికి అమ్మఒడి ఉంది, తల్లికి వందనం ఉంది. తల్లికి వందనం ఇచ్చే డబ్బులు మొత్తం ఇచ్చేటువంటివన్నీ చెప్తా ఉన్నారు. అందుకనే ఈ రోజున సాల్ట్ పథకం రద్దు కాకోకుండా మన పాలసీలు కూడా అమలయ్యేటువంటి హెచ్ఆర్ పాలసీ అమలు కావాలైనా, మనకు ఉద్యోగ భద్రత కావాలన్నా, ఎంటీఎస్ కావాలన్నా ఈరోజు ఖచ్చితంగా మనకు రావాల్సినటువంటి ఆ సాల్ట్ పథకం, ప్రపంచ బ్యాంకు పథకం రద్దు కావాలి. దానివైపు కూడా మన పోరాటాన్ని మిళితం చేసి ఐక్యంగా ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేయాలి. మనం ఏ అధికారి దగ్గరికి వెళ్ళినా, మన ఏవిఎన్ గారు మేము రకరకాల సందర్భాల్లో అధికారుల దగ్గరికి వెళ్తాం. వాళ్ళందరూ రకరకాల మాటలు చెప్తారు, అందరూ ఒకే మాట చెప్తారు, డబ్బులు ఎక్కున్నాయి సార్ అని. డబ్బులు ఎక్కున్నాయి సార్, సాధ్యం కాదుగా సార్ అని. ఎంతమందికి ఇవ్వాలను? మొత్తం 11 లక్షల మందికి ఈ రాజ్యాంగబద్ధంగా ఈ రాష్ట్రంలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు ప్రభుత్వ రంగంలో ఉండాలనేది నిర్దేశం. మరి దాన్ని ఎందుకు నువ్వు అమలు చేయాలి కదా? దాన్ని అమలు చేసేటువంటి ప్రయత్నం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసే ప్రయత్నం చేయట్లేదు. అందుకనే ఈరోజు రాష్ట్రంలో ఆ సాల్ట్ పథకం, ప్రపంచ బ్యాంకు పథకాన్ని రద్దు చేయించేటువంటి పద్ధతిలో ఉండాలి. ఇందాక మన పని ఏమిటంటే, ఉద్యోగుల ఉపాధ్యాయుల పని ఏమిటి? పాఠశాలలో ఏం చెప్పాలి? పాఠాలు చెప్పే పని. పాఠాలు చెప్పకపోతే ఖచ్చితంగా ఇవాళ ఎంప్లాయీస్ బయట ఉన్నటువంటి మీ ఎంఈఓస్, ఎంఈఓలో, డిప్యూటీ డిఓలో యాక్షన్ తీసుకోవచ్చు. కానీ ఇవాళ పాఠాలు చెప్తున్నారా? లెక్కలు ఇచ్చేవాళ్ళలాగా ఉన్నారు. ఈరోజు మొత్తం గణాంకాలు ఇచ్చేవాళ్ళలాగా ఉన్నారు, పీటీఎం లెక్కలు ఇచ్చేవాళ్ళలాగా ఉన్నారు, లేకపోతే యోగాంధ్ర పేరుతో లెక్కలు ఇచ్చేవాళ్ళుగా ఉన్నారు, కర్మయోగ పేరుతో లెక్కలు ఇచ్చేవాళ్ళు. ఒకవేళ ఆ లెక్కలు రాకపోతే మీ ద్వారా మెసేజ్ పెట్టించి మిమ్మల్ని మమ్మల్ని మధ్య ఘర్షణ తంతు పెట్టే పద్ధతి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తాం. అందుకోసమే లెక్కలు ఇచ్చే పని కాదు. మరి మీ పని ఏమిటి? సమాచారాన్ని సేకరించే పని. కానీ వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు? మన మిత్రుడు అక్కడ కూర్చొని చెప్తా ఉన్నారు, వాళ్ళ మూటలు మోసే పని ఎంత దుర్మార్గమైన పని ఇది. ఈరోజు ఎంప్లాయీస్గా ఉండి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో మీ యొక్క శాఖ యొక్క దాన్ని అభివృద్ధి చేసే పనిలో ఉంటే మూటలు మోసే పని, చేదరింపుల పని. నీకంటే ఎక్కువ చదువుకున్నామని కూడా అధికారులకు చెప్తున్నాను, నీ కంటే ఎక్కువ చదువుకున్నామే ఉండదు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో ఉండొచ్చు. కానీ ఈ రోజున ఆ విధమైనటువంటి మూటలు మోసే పని, చిత్కారాలు చేసే పని ఎల్లకాలం సాగనివ్వం. ఖచ్చితంగా మీరు చెప్పినటువంటి డిసెంబర్ 10 తర్వాత మరొక పోరాట కార్యక్రమానికి వెళ్లాల్సిందే. పోరాటం అంటే రెండు పోరాటాలు ఈ రాష్ట్రంలో మీరు స్ఫూర్తిగా తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాను. ఒకటి, మనం మీరు చేసినటువంటి 22 రోజుల సమ్మె మేము ప్రారంభమైనప్పుడు ఒక 2-3 రోజుల తర్వాత ఈ సమ్మె కొనసాగుతుందా లేదని మేము కూడా భయపడ్డాం. ఇబ్బంది పడతారేమో అని, చాలా తక్కువ జీతంతో ఉన్నారు, వీళ్ళకి పర్మనెంట్ కాలేదు, కష్టపడతారేమోనండి. అయినా సరే దేనికైనా తెగిస్తానికి సిద్ధపడదాం, మనం కూడా ఆ పోరాటానికి ఆర్థికమైనటువంటి సహకారాన్ని అందిద్దాం. మౌలిక ఖచ్చితంగా వాళ్ళకి ఆ పేరుకి UTF మొత్తం అన్ని శ్రేణులకి కింద పిలిపించాం. మన పోరాటంతో కలిసి ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేశాం. ఆ పోరాటమే ఈరోజు 22 రోజుల పూర్తి పోరాటం. రేపు ఎన్ని రోజుల పోరాటం అయినా సిద్ధపడేటువంటి ఒక తెగువ ఏర్పడింది. రెండోది అంగన్వాడీ ఉద్యమం జరిగింది. 42 రోజుల పాటు సమ్మె. మనకంటే కూడా కాస్త తక్కువ చదువుకున్న వాళ్ళు, లోక జ్ఞానం కాస్త తక్కువ ఉందనుకునేటువంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా మినీ సెంటర్స్ని మెనీ సెంటర్స్గా, పెద్ద సెంటర్స్గా మార్చమని, వాళ్ళకు కూడా భద్రత ఇవ్వమని చెప్పేటువంటి పేరుతోటి వాళ్ళు కూడా 42 రోజుల సమ్మె. మీకు ఒక్క అంశం గుర్తు చేస్తా, నిరుత్సాహపడేటువంటి వాళ్ళకి ఈ మాట చెప్తున్నాను నేను. 42 రోజుల సమ్మెలో మొదటి 10 రోజుల సమ్మె తర్వాత అయిపోయింది, సమ్మె లేదు, వాళ్ళకి కూడా చేయాల్సిన పని లేదు. వాళ్ళకి మా మంత్రి బొత్స సత్యనారాయణ గారు చర్చలకు పిలిచారు. ఆ పిలిచిన సందర్భంలో ఏం లేదు, మీ మినీ సెంటర్స్ అన్ని మెయిన్ సెంటర్ చేస్తాం, మీ ఉద్యోగ భద్రత కల్పిస్తాం, మీకేం ఇబ్బంది పెట్టం, నెల నెల శాలరీస్ అన్నీ వేస్తాం అని చెప్పారు. సరే, ఈ మూడు మాటల్ని చిన్న కాగితం రూపంలో ఇవ్వమని అడిగారు మన ఏవిఎన్ గారు. అంతే అడిగింది ఆయన్ని. ఈ మూడు అంశాలని ఏం అడిగారు? ఒక కాగితం రూపంలో. దాన్నే ఏమంటాం మనం? అగ్రిమెంట్ ఇవ్వమన్నాం. అగ్రిమెంట్ ఇవ్వకపోతే ఇంకొక 32 రోజుల పాటు సమ్మె చేశారు వాళ్ళు, అగ్రిమెంట్ కోసమే. ఆ అగ్రిమెంట్ చిట్ట చివరికి వెళ్ళిన తర్వాత నేను ఒక చిన్న పనుండి మా UTF పని మీదే రంపచోడవరం వెళ్ళాను. రంపచోడవరంలో వాళ్ళందరూ కూడా వంట వార్పు చేస్తూ ఉన్నారు, అంగన్వాడీ ఆయాలు టీచర్స్ అంతా ఒక 200 మంది దాకా ఉన్నారు రంపచోడవరం మండలంలో కేంద్రంలో. వాళ్ళు ఉదయం టిఫిన్ పెట్టారు. నేను కూడా వాళ్ళతో పాటు కాసేపు కలిసి మాట్లాడిన తర్వాత మీకు నోటీసులు ఇస్తున్నారు ఆ టైంలో వాళ్ళకి. టెర్మినేటర్ మనకు కూడా ఇచ్చినట్టున్నారు కదా, మీ అందరినీ ఉద్యోగంలో తీసేస్తామని. నేను మా మీకు 7,000 రూపాయలు ఇస్తున్నారు, ఏదో కాలం గడుస్తూ ఉంది, నీకేం చదువుకోలేదు, 4వ తరగతి 5వ తరగతి చదువుకుని ఉంటావు, నువ్వంతా ఆయావు కదా, 7,000 కూడా రాకుండా పోతాయి కదా, ఎందుకు ప్రభుత్వం మీద గొడవ పడతావు, పాపం అనవసరంగా నీ ఉద్యోగం పోద్ది కదా, సర్దుకునే ప్రయత్నం చేయొచ్చు కదా అని సరదాగా చెప్పాను నేను. అక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ ఆయా చెప్పిన మాట ఏమంటే, సారు వాడు మా ఉద్యోగం తీసేయచ్చండి 7,000తోటి, ఇంకొక 3 నెలల తర్వాత వాళ్ళ ఉద్యోగాలన్నీ మేము తీసేస్తాం సారు అని చెప్పింది. తీసేశారా లేదా? తీసేశారా లేదా? తీసేశారా లేదా? మరి అంగన్వాడీ ఉద్యమం ఈరోజు మనకి స్ఫూర్తి. 42 రోజుల అంగన్వాడీ ఉద్యమం ఎక్కడ మడం తిప్పకోకుండా, రాజీ పడకుండా, సర్దుబాటు కాకుండా పోరాటం రణమా శరణమా అంటే రణంకే సిద్ధపడ్డారు తప్ప ఎక్కడ వెనకం చేసేటువంటిది. అలాంటి పోరాట స్ఫూర్తిని రేపు భవిష్యత్తులో మనం కొనసాగించాలి మరంత ఐక్యతోటి. వాళ్ళు ఎవరైనా సరే శిబిరంలో కూర్చోకపోతే వాళ్ళు కండిషన్ పెట్టుకున్నారు. మీ సీక్రెట్ ఏం కాదు ఇది, తెలుసా మీకు అది? రైట్, ధన్యవాదాలు. ఆ పని ఉండాలి, ఐక్యత ఉండాలి. ఇంట్లో కూర్చుంటా నేను, ఆ ఫోన్లో చూసుకుంటా, ఫోటో దిగిన తర్వాత నాది జూమ్ చేసుకుని పక్కన వాడికి నెట్టేస్తా, ఈ కుదరదు. రావాల్సిందే పోరాటం. రోడ్డు ఎక్కకోకుండా, ఘర్షణ పడుకోకుండా ఏది మారేటువంటి అవకాశం లేదు. అందుకనే నేను చెప్పదలసింది చిట్ట చివరి మాట ఏంటంటే, రణమా శరణమా అంటే ఖచ్చితంగా రణానికే సిద్ధపడాలి. ఆ రణానికి UTF ఎప్పుడు అండ ఉంటుందనేటువంటిది మీ అందరికీ తెలియజేస్తూ, ఇప్పుడు ఈ పోరాటం అయిన తర్వాత మీరు నోటీస్ ఇవ్వడం కోసం శ్రీనివాసరావు గారి దగ్గరికి వెళ్తారు. ఎవరైనా శ్రీనివాసరావు గారు అంటే ఎస్పీడీ గారి దగ్గరికి వెళ్తాడు. నేను కూడా ఉద్యమ నాయకుడిని ఆ రోజుల్లో అద్భుతంగా పనిచేశానని చెప్తాడు ఆయన కదా. మీ కాంతారావు గారికి బాగా అనుభవం ఉంది, మేము వెళ్ళినా అదే చెప్తాడు. మీరు పూర్వకాలంలో ఏం చేశారు, ఎందుకు ఇప్పుడు మాకు చేసి పెట్టండి సార్ అని చెప్తాను నేనైతే. నా మీద అయితే కేసు పెడుతున్నాడు, పెట్టుకోమన్నాం, ఏ కేసు పెట్టినా సిద్ధం అని చెప్పాం. సాల్ట్ పథకమా మీరా నేను తేల్చుకుందాం సార్ అని చెప్పాం, దానికి సిద్ధపడదాం, దానికి ఇబ్బంది లేదు. నేను ఇంటర్మీడియట్ ఎందుకంటే ఈ మాట చెప్పింది, నేను ఇంటర్మీడియట్ చదువుకునేటప్పుడు ఒక సంఘటన గుర్తు చెప్తాను మీకు. ఎందుకంటే ఎదుటివాడి యొక్క మాటల అర్థాల వెనక ఏముందో తెలుసుకోనంత కాలం మనం ఇక్కడికి వచ్చిన వాళ్ళం ఎలా ఉన్నా రానటువంటి వాళ్ళు చాలామంది మోసపోతూ ఉంటున్నారు. వాడు ఎవడో చెప్పేటువంటిది ఒక ఎమ్మెల్యేతో వెళ్తే అవుతుంది అనేటువంటిది, ఎమ్మెల్యేలతో ఎంపీలతో అయితే వెళ్ళేది కాదు, మన జేఏసీతో పోరాటం ద్వారానే వెళ్ళేటువంటిది. నేను ఇంటర్మీడియట్ చదువుకునేటప్పుడు బహుశా మీ అందరికీ గుర్తుంటే మాది గుంటూరు జిల్లా, బట్ చెరుకుపల్లి దగ్గర కావూరులో ఇంటర్మీడియట్ చదువుకునేటప్పుడు 3 కిలోమీటర్లు నడిచి వెళ్ళేవాడిని. ఒక చిలక పట్టుకుని వచ్చాడు ఒకరోజు, నడుచుకుంటూ వెళ్తున్నాడు, చిలక పట్టుకుని జోస్యం చెప్పేటువంటి వాడు, జోస్యం చెప్పేవాడు. వాడు నన్ను ఆపి నీ మొక్క కవళికలు బాగున్నాయి, నువ్వు అందగాడు ఏదో చెప్తారు కదా, సహజంగా అందంగా ఉన్నా లేకపోయినా చెప్తారు కదా, అలా అలా చెప్తూ చెప్పి ఒక్క 5 రూపాయలు ఇవ్వు చాలు నీకు జోస్యం చెప్తా అన్నాడు. నాకు జాతకం అవసరం లేదు, నా భవిష్యత్తు నాకు తెలుసు, భవిష్యత్తు మీద నమ్మకం లేనివాడికి జాతకం చూపించుకోవాలి కానీ నాకు నమ్మకం ఉంది అవసరం లేదని చెప్పాను. కాదు చూస్తాను సార్ అంటే సరే నా దగ్గర ఉన్నటువంటి 5 రూపాయలు వాడి చేతిలో పెడితే వాడు నా చేతిని చేతిలో పెట్టుకుని వాడు చిన్న శ్లోకం చెప్పాడు. ఎందుకంటే ఇది గుర్తుపెట్టుకుంటే మనకి అధికారులు కానీ లేకపోతే మంత్రులు కానీ లేకపోతే పెద్ద పెద్ద వాళ్ళు కానీ ఈరోజు మన ఉద్యమాల పట్ల ఎంత ఏహోభావంతో మాట్లాడుతున్నారో అర్థం కావడం కోసం ఈ మాట చెప్తాను. వాడు నా చేతిలో చేయి పెట్టుకుని వాడు చెప్పినటువంటి ఒక శ్లోకం, మీరు ఎవరైనా తిరిగి ఆ శ్లోకం చెప్తే మిమ్మల్ని పర్మనెంట్ చేయించేస్తా. ఏంటి ఏవిఎన్ గారు హామీ ఇచ్చేయచ్చా? రైట్. ఇలా చేయి పెట్టి వాడు, మీరు కూడా ఎవరి చేతులను చేయేసారా? మా నాన్న చెప్పిన మాట ఏమంటే, మన మీద నమ్మకం లేనివాడే చుట్టూ నమస్కారాలు పెడతాడరా, మన మీద నమ్మకం, మన శ్రమ మీద నమ్మకం ఉన్నవాళ్ళు ఎవ్వడికీ నమస్కారం పెట్టాల్సిన పని లేదు, పోరాటానికి మాత్రమే సిద్ధపడాలని చెప్పేవాడు. ఇదిగో వాడి చేతిలో చేయేసి వాడు చెప్పినటువంటి శ్లోకం ఏంటంటే, ఏకచక్రే మహాభోగే ద్విచక్రే దేశ సంచారే త్రిచక్రే నారద రూపార చతుర్చక్రే రాజపూజిత పంచచక్రే విష్ణు రూపాయి. అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది, రాబోయే కాలం వచ్చే కాలం పోయే కాలం బ్రహ్మాండంగా ఉంటుంది. శుక్రవారం క్షౌరం చేసుకోమాకు, శనివారం ఉత్తరం వైపుకి వెళ్ళమాకు, ఆదివారం బళ్ళోకి వెళ్ళమాకు అని చెప్పాడు. కానీ ఆదివారం కూడా బళ్ళోకి పంపిస్తుంది సాల్ట్ పథకం. ఇవాళ ఆదివారం కూడా బళ్ళోకి పంపిస్తుంది, పని గంటలు లేకుండా చేస్తుంది. 8 గంటల పోరాటం కోసం చికాగో నగరంలో చేసిన పోరాటాన్ని వద్దని చెప్పి ఈరోజు ప్రపంచ బ్యాంకుతో ఒప్పందం చేసుకున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం మొత్తం 13 గంటలు 12 గంటలైనా సరే యజమాని పనిచేసే హక్కు ఉంది, వాడికి దాసోహం అవ్వాల్సిందే, కార్మికులకు హక్కులు లేవని చెప్పేటువంటి దాన్ని కూడా వ్యతిరేకిస్తూ మన పోరాటాల్ని భవిష్యత్తులో చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఏం చెప్తే అది, ఎందుకంటే ప్రశ్నించని తరాన్ని తయారు చేస్తుంది, ప్రశ్నించే తరం తయారు కావాలి. అందుకనే ఊకొట్టే తరం కాదు, ఉద్యమాల్ని నిర్మించే తరం తయారు కావాలనేదే మన యొక్క UTF కానీ జేఏసీ యొక్క లక్ష్యం.
మనం అందుకనే మనం చెప్పదలిచింది ఏంటంటే, ఇలాంటి చిలక పలుకులు ఇంకా ఎల్లకాలం పాలక వర్గాలు సాగించడం సాధ్యం కాదు. కార్మికులు ఐక్యమయ్యి శక్తివంతంగా ముందుకెళితే, రణం చేస్తే మన హక్కులు కాపాడుకోవటం చాలా ఈజీ. అలాంటి రణం చేసేటువంటి మీ కార్యక్రమాల్లో UTF కూడా అన్నుంటుందని తెలియజేస్తూ, మీ 10 సంవత్సరాల కాలంలో అద్భుతంగా ఈ పోరాటాలు చేసిన మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, భవిష్యత్తు మీ పోరాటాలకి, మీ భవిష్యత్తు కార్యక్రమాలకి అన్నిటికీ కూడా ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ పూర్తి స్థాయిలో అన్నుంటుందని తెలియజేస్తూ ధన్యవాదాలు.
చైర్మన్ ఏవి నాగేశ్వరరావు గారు ఒక జ్ఞాపిక, ఒక మెమెంటో మన గుర్తుగా, ఒక 10 సంవత్సరాల జేఏసీ గుర్తుగా వారికి అందిస్తారు. Thank you very much sir. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి మా వాళ్ళందరినీ ఎంతో ఉత్సాహంగా, అదే కదా మా కాంతారావు గారు మనిషి చిన్నగా ఉన్నప్పటికీ కూడా అందరినీ బెదిరించే స్వభావం, మీరు రాక బుల్లెట్ లాగా దూసుకొని వెళ్తారు. Thank you very much sir. మా అందరి తరపున మీకు మరొక్కసారి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తాను.